నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలం బోడిపాడు గ్రామం. నా పేరు రత్నారెడ్డి. మా గ్రామంలో ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ అయినటువంటి షేక్ హజరతమ్మ ప్రజాగళం స్టిక్కర్ ఫోన్కి వేసుకొని గత నెల రోజుల నుంచి ఊర్లో తిరుగుతూ ఉంది. అయినా మటుకు మేము చూసి ఉన్నట్టున్నాము. ఈరోజు అక్కడ 20 మంది కూలీలు తీసుకొని పోయి వర్క్ దగ్గర మా వచ్చేది మా గవర్నమెంటేను, ఏమవుతుంది అని చెప్పి సర్పంచ్ కూడా ధిక్కరించి ఆయన మాట కూడా కాదని ఈరోజు స్టిక్కర్ వేసుకొని అక్కడ పని చేసుకుంటూ ఎన్నికల ప్రచారం చేస్తే మా గవర్నమెంట్ వస్తుంది, మాకేమవుతుంది, నన్ను ఏమి పీక్కోలేరు అని చెప్పి ఆమె ఈ విధంగా ప్రచారం చేస్తున్నది. ఈ సందర్భంగా మేము కూడా పోయి చూసాము. అక్కడ చూస్తే అక్కడ పరిస్థితి స్టిక్కర్ ఉంది. దాని ఫోటో తీసుకొని సంబంధిత ఎంపీడీఓ, ఏపీఓ గారికి కూడా తెలియపరచడం జరిగింది. వాడు ఇమీడియట్లీ వారు యాక్షన్ తీసుకొని ఆ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.